హాయ్ అండి, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు సండే స్పెషల్ మా ఇంట్లో చేపల పులుసు చేసుకున్నాము. చేపల పులుసులోకి ఇలా వేడి వేడి జొన్న రొట్టె అండి, చాలా బాగుంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. చేపల పులుసు ఎలా తయారు చేయాలో మొత్తం వివరంగా పెట్టాను, అది కూడా ఒకసారి చూడండి. Please subscribe to my channel. Hi అండి, ఈరోజు ఫిష్ కర్రీ చేస్తున్నాము రాయలసీమ స్టైల్లో. అమ్మ చెప్పుమ్మా, మసాలాలు ఏమేమి వేలమ్మా?
మసాలా ఇందులోకి కారం పొడి, కొబ్బరి పొడి, ధనియాల పొడి, పసుపు, జీలకర్ర, అల్లం, తెల్లవాయలు. ఇది మసాలాలో వేసుకుంటాం కదా, దీన్ని ఏమంటారు?
రాతిపూతనా?
రాతి పూస కాదు, ఇది చెక్క, లవంగం, ఇవి చింతపండు, ఆనియన్స్, కొంచెం మిరియాల పొడి వేసుకోవాలి.
రాతిపూత కాదు అది. కొంచెం.
కొంచెం మిరియాలు కానీ మిరియాల పొడి కానీ వేసుకోవచ్చు.
ఇది ఫ్రెష్గా కొట్టి పెట్టినది ఇంట్లో, బయట కొన్నది అయితే కాదు.
ఇంకా ఉండు, మెంతులు తీసుకొస్తా. ఇంకా కొన్ని మెంతులు మనం ఇట్లా నానవేసుకుని మెంతులు వేయాలి.
మెంతులు పక్కా, మెంతులు లేకుంటే చేపల కూరే బాగుండదు.
బాగుండదు. మెంతులు నానవేసుకొని వేసుకోవాలి.
వెయ్యి మసాలా వెయ్యి.
ఇప్పుడు ఇవన్నీ మసాలా వేసుకొని మెంతులు కూడా ఈ నానబెట్టినట్టు వేసుకోవాలి.
చింతపండు ఎంత నానబెట్టినావు?
కేజీకి మనం ఒక పెరికెడ తీసుకుంటాం కదా, అంత అంత ఒక పెరికెడ అంత.
పెద్ద నిమ్మకాయ సైజాను.
అదే ఎర్రగడ్డ సైజు నిమ్మకాయ ఇంత. ఫస్ట్ ఇవి కొంచెం చేసుకున్నాం. ఇవంతా వేసుకుంటే మసాలా బాగా మెత్తగా అవుతుంది. మళ్ళీ చింతపండు వేయాలి. ఇంత మిరియాల పొడి వేయాలి. ఆయిల్ పెట్టుకోవాలి. చింత మిరియాల పొడి ఎంత బాగా పొడి అవుతుంది. మళ్ళీ ఇప్పుడు చింతపండు కూడా నేను అందరు పిసికి వేస్తారు కదా, నేను దీంట్లోనే వేస్తా. ఆ పీచ్ ఆ మసాలాలో వేస్తే పీచ్ అంతా బాగా పడుతుంది.
మసాలాలోనే.
పులుసు కూడా కొంచెం గ్రేవీ చిక్కగా అవుతుంది, బాగుంటుంది. కొన్ని వాటర్ తేపో టిప్పు, వాటర్ గ్లాస్తో వాటర్ పట్టుకురా. ఇప్పుడు మనం దీంట్లో వాటర్ పోసుకొని బాగా మిక్సీకి మెత్తగా వేసుకోవాలి. చింతపండు వాటర్ ఆడబెట్టు.
ఇట్లా మెత్తగా వేసుకోవాలి. కొంచెం బాగా ఉప్పు పసుపు వేసి అంతా క్లీన్ చేసి పెట్టుకోండి. ఇప్పుడు చేద్దాం, కర్రీ చేద్దాం. బాండి పెట్టుకుంది. ఇది ఫిష్ కోసమే ప్రత్యేకంగా తెచ్చుకుంది మా అమ్మ, నాన్ స్టిక్. ఉల్లిపాయలు కట్ చేద్దాం.
అట్లా వెడల్పుంటే బాగా ఇప్పుడు ఆయిల్ వేసుకోవాలి.
దీంతో 3 స్పూన్లు వేసుకుంటే సరిపోతుంది ఆయిల్. చక్కగా కొంచెం కరివేపాకు ఎక్కువ వేసుకోవాలి వీటిలో, ఫిష్ కర్రీలో. ముందే మసాలా వేసుకున్నాం కదా, ఇది ఇప్పుడు ఇందులోకి వేసేస్తున్నాం. కొత్తిమీర కూడా ఇందులో వేసేస్తే తర్వాత బాగా మంచి స్మెల్ వస్తుంది. మళ్ళీ కావాలంటే కొంచెం మనం పైన వేసుకోవచ్చు. ఇప్పుడు బాగా ఇలా నూనె పైకి వచ్చేంత వరకు మసాలా బాగా వేయించుకొని, ఈ చింతపండు కూడా ఇందులో బాగా ఏగుతుంది అనమాట. మనకు పచ్చి వాసన అనేది రాదు. చింతపండు పిసికి పోయడానికంటే ఇలా గ్రైండ్ చేసుకొని వేసుకుంటే చాలా బాగుంటుంది. తర్వాతలో బాగా మగ్గుతుంది. ఇప్పుడు వాటరు 2 గ్లాసులు వాటర్ వేసుకోవాలి అందాజుగా మనకు. ఇట్లా 2 గ్లాసులు. ఫిష్లోకి ఎక్కువ పట్టవు వాటరు. మనకు బాగా ఈ గ్రేవీ అంతా బాగా ఉడకాల, ఒక 5 నిమిషాలు ఉడకాల.
ఇప్పుడే వేయకూడదా ఫిష్?
వేయకూడదు. 5 నిమిషాలు ఉడికితే ఆ వాటరు ఆ మసాలా అంతా బాగా కలిసిపోతుంది. దీంట్లో ఇప్పుడు ఉప్పు వేసుకోవాలి. మనకి ఎంత కావాలనుకున్నా అంత ఉప్పు ఇలా చేత్తో వేసుకుంటే టేస్ట్ వస్తుంది, ఉప్పు రుచి వస్తుంది.
ఏ చేతిలో మహిమ అంటదా?
<laughs> మన ప్రేమ అది. ఇంట్లో అందరు బాగా తింటారు కదా.
ఉడకాలనా అది?
బాగా ఉడకల్లా
ఇట్లా బాగా మరుగుతుంది కదా, ఇందులో ఫిష్ వేసుకోవాలి.
గ్రేవీ బాగా
వాటర్ తక్కువనే అనుకోద్దు, ఎందుకంటే ఫిష్లో కూడా వాటర్ ఉంటాయి కాబట్టి తక్కువ వాటర్ పోసుకుంటాం.
చూడు
చూడండి ఫిష్, ఇది ఏం చేప? వంజరం చేప. వంజరం తెచ్చినాడు మా నాన్న, వంజరం.
వంజరం, బంగారు వంజరం పెట్టేస్తున్నా.
మూత పెట్టి ఎంతసేపు మా? ఒక 10 నిమిషాలు, 5 నిమిషాలా?
10 నిమిషాలు ఉడకల్లా.
సరే.
ఉడికితే బాగుంటుంది చేప. పై కింది కింది పైకి వేసుకోవాలా ఇట్లా. కిందనే అన్నీ ఉడికిపోతాయి కదా, అందుకు ఇట్లా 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 అంటే ఇప్పుడు ఈ ఉంటాయి కదా, ఈ పైకి వేసుకోవాలి.
అవులే అవులే అవులే.
ఇది లోపలికి పోయింది. ఇలా ఉడికిన తర్వాత ఇంకా గ్యాస్ కట్ చేసుకోవాలి. అయిపోయింది, బాగా ఉడికింది చూడండి. అలా అంటే మెత్తగా, అది చూడు మెత్తగా అయిపోయింది. 10 నిమిషాలు ఉడికితే బాగా అయిపోయింది.
పింద రెడీనా?
రెడీ.
ఓకే.